ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన Group 1 ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంకు సాధించి ఉత్తమ ప్రతిభ కనబరిచాడు Nalgonda కు చెందిన వెంకటరమణ. ప్రస్తుతం మనతో పాటు వెంకటరమణ ఉన్నాడు. ఈ పోటీ పరీక్షలకు ఎలా సన్నద్ధమయ్యారు, రెండో ర్యాంకు ఎలా సాధ్యమైంది, మరిన్ని విషయాలు వెంకటరమణ అడిగి తెలుసుకుందాం. ఆ రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంకు సాధించారు, ఎలా సాధ్యమైంది?
ఫస్ట్లీ thanks అండి అందరికీ. ఇది రెండో ర్యాంక్ అనేది చాలా సంవత్సరాల నుంచి కష్టపడడం వల్ల నాకు ఇంత విజయం సాధించాను. ముఖ్యంగా దీనికి కారణమైన మెయిన్ వ్యక్తులు మా అమ్మ, మా నాన్న. వీళ్ళ సహకారం లేకుండా ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుండే నాకు. ముఖ్యంగా ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మొదటి Group 1లో స్టేట్ సెకండ్ రావడం చాలా ఆనందంగా ఉంది నాకు.
అమ్మ నాన్నలు ఏం చేస్తుంటారు, మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
మా నాన్నగారు ఈడబ్ల్యూఐడిసిలో ఈగా విధులు నిర్వర్తిస్తున్నారండి. మా అమ్మగారు ఎస్జిటి ఆనుముల మండలం. మా బ్రదర్ వాసుదేవ్ శ్రీనిధి కాలేజ్లో బీటెక్ థర్డ్ ఇయర్. నేను ఎన్ఐటి వరంగల్లో బీటెక్ ఈసీఈ చేశాను, 2013 to 17 batch. దాని తర్వాత 2 సంవత్సరాలు సాఫ్ట్వేర్ కంపెనీ క్యాప్జెమినీలో సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేశాను. జాబ్ నుంచి రిజైన్ చేసి సివిల్ సర్వీసెస్ కోచింగ్కి స్టార్ట్ చేశాను 2019 నుంచి. 2022లో మనకి తెలంగాణ Group 1 నోటిఫికేషన్ పడడం వల్ల దానికి అప్లై చేసి అప్పటి నుంచి Group 1 మీద ప్రిపేర్ అవుతూ ఉన్నాను. పలుమార్లు వాయిదా పడ్డా కానీ ఈ సంవత్సరం కంప్లీట్ అయినాక స్టేట్ సెకండ్ ర్యాంక్ రావడం చాలా గర్వంగా ఉంది నాకు.
అంటే బీటెక్ అయిపోయింది, సాఫ్ట్వేర్లో చేరారు, అయినా కానీ మళ్ళీ పోటీ పరీక్షలకు సన్నద్ధం ఎందుకు అయ్యారు? మళ్ళీ ఇటు ప్రభుత్వ ఉద్యోగం కావాలని ఎందుకు ఇటువైపు వచ్చారు?
లక్షల్లో జీతం వచ్చినా కానీ ప్రతిరోజు నాకు పేద విద్యార్థులకు కానీ పేద మధ్యతరగతి వాళ్ళకి కానీ ఏదైనా సహాయం చేయాలని ప్రతిసారి నాకు అనిపిస్తుండేది. డబ్బు ఎప్పుడు నాకు అంత మంచిగా అనిపించేది కాదు. ఎప్పుడైనా కానీ మనం ఒక 10 మందికి ఉపయోగపడాలనే తపనే నాలో ఎక్కువ ఉండేది. సో అదే నన్ను ఎప్పుడు జాబ్ చేసే ప్రతి ఎప్పుడు నిద్రపోనిచ్చేది కాదు. అది బయటకు వచ్చేసి కోచింగ్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఏదో ఒకటి ఖచ్చితంగా అవుతాననే కాన్ఫిడెన్స్ నాకు ఎప్పుడూ మా మమ్మీ డాడీ ఇచ్చేవాళ్ళు. దానివల్ల నేను ఇంకా చాలా స్ట్రాంగ్గా డెవలప్ చేసుకుంటూ నా స్కిల్స్ని ఇవాళ ఈ ర్యాంక్ సాధించడం అనేది దాని ద్వారా నెక్స్ట్ వచ్చే జనరేషన్స్ తెలంగాణలో ఉన్న మన ప్రతి ఒక్క పేద విద్యార్థి అయినా కానీ బడుగు బలహీన వర్గాలందరికీ చేయూతనిచ్చి మన తెలంగాణ నెంబర్ 1గా నిలపడమే నా ముందున్న లక్ష్యం అండి.
అయితే మీకు Group 1 దీంట్లో మంచి ర్యాంక్ సాధించారు. అదేవిధంగా ఏ ఏ పోటీ పరీక్షలు మీరు సన్నద్ధమయ్యారు, మీకు ఎలాంటి ఉద్యోగాలు వచ్చాయి?
జాబ్ చేసి బయటకు వచ్చాక ఓపెన్లో MA IGNOU university, Indira Gandhi national యూనివర్సిటీలో ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశాను. దాని మీద ఫస్ట్ జూనియర్ లెక్చరర్ సివిక్స్ మీద ఎగ్జామ్ రాశాను. అది కూడా మొన్ననే వచ్చింది రిజల్ట్. మన మార్చ్ 12 రోజు సీఎం గారి చేతి మీద మనకి అపాయింట్మెంట్ రావడం జరిగింది. 24th రోజు 24th March JL సివిక్స్గా జహీరాబాద్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో జాయిన్ అయ్యాను రీసెంట్ 1 వీక్ బ్యాక్. అండ్ దాని తర్వాత డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ అనే ఉద్యోగం కూడా వచ్చింది, గ్రేడ్ 2.
మొన్ననే రిలీజ్ అయిన గ్రూప్ 2 ఫలితాలలో కూడా 378 ర్యాంక్ వచ్చింది నాకు. సో ఈ 4 ఉద్యోగాలు ఇప్పుడు గ్రూప్ 1లో స్టేట్ సెకండ్ డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగం వస్తుందని ఆశిస్తున్నాను.
మొత్తం మీరు 4 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. అంటే మీరు ఏ రోజు ఎలా ప్రిపేర్ అయ్యేవారు, ఎలా సన్నద్ధం అయితే మీకు ఈ ఉద్యోగాలు అనేది సాధ్యమైంది?
రోజు ఫస్ట్ ఇంకా జాబ్కి వెళ్ళినట్టే ఎవ్రీడే 8 o'clock schedule start చేసుకునేవాడిని. మన అశోక్ నగర్లోనే ప్రైవేట్ స్టడీ హాల్లో వెళ్ళి కూర్చొని 8 o'clock నుంచి మార్నింగ్ 8 o'clock నుంచి రాత్రి 12:30 వరకు కంటిన్యూస్గా చదివేవాడిని, మధ్య మధ్యలో బ్రేక్స్తోని. Every time first coaching civil services coaching 1 year తీసుకున్నప్పటి నుంచి నేను ఎవ్రీ సబ్జెక్ట్ని చాలా డీటెయిల్డ్గా మంచి స్టాండర్డ్ బుక్స్ తీసుకొని ఫౌండేషన్ కరెక్ట్గా సెట్ చేసుకున్నాను. దాని తర్వాత మల్టిపుల్ రివిజన్స్ అవే బుక్ చేయడం వల్ల ఇది సాధ్యమైంది. అండ్ నాకంటూ నాకు ప్రతి సబ్జెక్ట్కి ఒక నోట్స్ ఉండే. మన Group 1 ఎగ్జామినేషన్ అయినా కానీ యూపీఎస్సీ కానీ ప్రతి సిలబస్ కాపీలో ఉన్న ప్రతి లైన్కి నా దగ్గర నోట్స్ ఉండే. దాన్నే మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేయడం వల్ల నేను మంచి ఆన్సర్స్ రాయగలిగాను. అలానే కొన్ని క్వశ్చన్స్ నేనే కరెక్ట్ చేయడం, నేనే ఫ్రేమ్ చేసుకోవడం, మళ్ళీ దానికి మోడల్ ఆన్సర్స్ నేనే రాయడం వల్ల నాకు ఇది సాధ్యమైంది. ఈ స్టేట్ సెకండ్ ర్యాంక్ కొట్టడం అనేది సాధ్యమైంది.
అదేవిధంగా ప్రస్తుత రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగం సాధించడం అంటే చాలా కష్టతరమైన ప్రక్రియ. అయితే యువత ఎక్కువ మంది కూడా కోచింగ్ తీసుకుంటూ నిర్విరామంగా పోరాడుతున్నప్పుడు కూడా ఈ ప్రభుత్వ ఉద్యోగాలు సాధ్యం కావట్లేదు. అయితే ఎలా ప్రిపేర్ అవుతే, ఎలా సన్నద్ధమైతే ఈ ప్రభుత్వ ఉద్యోగాలు సాధ్యమవుతాయి?
Group 1, Group 2 అండ్ మన తెలంగాణ పరీక్షలు మీ అందరికీ తెలిసిందే, కొన్ని కోర్టు కేసుల ద్వారా వివిధ వివిధ కారణాల వల్ల క్యాన్సిల్ అయ్యాయి. ముఖ్యంగా విద్యార్థులు అనేవాళ్ళు ఓన్లీ వాళ్ళ ప్రిపరేషన్ మీదనే దృష్టి పెట్టి వేరే ఇతర వ్యాపకాలు తగ్గించుకుంటూ ఓన్లీ వాళ్ళు చదివే దాని మీదనే కాన్సన్ట్రేట్ చేసి ఎగ్జామ్స్ ఎలా రాయాలనే దాని మీద ఒక నిశ్చితమైన ప్రణాళిక వేసుకొని దాని ద్వారానే ఫాలో అయితే ఖచ్చితమైన గెలుపు అందరికీ సాధ్యము. ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ వాళ్ళు వాళ్ళ నోట్స్ చేసుకొని వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉంటూ ఎగ్జామ్స్ ఎన్ని నెంబర్ ఆఫ్ మాక్ టెస్ట్ రాస్తే అంత కాన్ఫిడెన్స్ వస్తుంది మనకి. తద్వారా మనం అన్ని ఎన్ని పోటీ పరీక్షలు వచ్చినా దాంట్లో గెలుపు సాధించడానికి వీలవుతుందండి. ఫస్ట్ మనల్ని మనం నమ్మాలి. దాని నమ్మకం కోసం మీ అంతు మీ పట్టుదల, కృషి అనేది చాలా ఇంపార్టెంట్. ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ మనం సాధించగలమనే ఆత్మవిశ్వాసం మీలో ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా ఎవరైనా సాధిస్తారు.
ఈ పోటీ పరీక్షలు సన్నద్ధమయ్యే సమయంలో కావచ్చు, తర్వాత ఏదైనా మీకు అనుకున్న మార్కులు రానప్పుడు కానీ, ఏదైనా లోన్లీగా ఫీల్ అయినప్పుడు మీకు ఎవరు ఎక్కువగా ప్రోత్సహించేవారు, ఎలాంటి ప్రోత్సాహం ఉంది?
లోన్లీగా ఫీల్ అయినప్పుడు ముఖ్యంగా మా అమ్మ నాన్న ఎప్పుడూ ప్రతిరోజు నన్ను ప్రోత్సహించేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడైనా కానీ నాకు చాలా లో ఉన్నప్పుడు వాళ్ళు నా దగ్గరకు వచ్చి నాతో టైం స్పెండ్ చేయడం, ఆర్ నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి టైం స్పెండ్ చేయడం నాకు చాలా హెల్ప్ అయింది. వాళ్ళ ద్వారా స్నేహితులు మొత్తం అవుట్ ఆఫ్ the world వెళ్ళకుండా కొంచెం కనెక్టెడ్గా ఉంటూ అందరితో హ్యాపీగా ఉంటే మీకు స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. సో ఆటోమేటిక్గా మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఎందుకంటే ప్రతిసారి మనకి సక్సెస్ అనేది రాకపోవచ్చు, కానీ సక్సెస్ రాకున్నా కానీ ఫెయిల్యూర్స్ వచ్చినా మళ్ళీ మనం దాన్ని స్ట్రెంత్గా తీసుకొని మళ్ళీ ముందుకు సాగుతూ అందరినీ సహకారంతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా అందరూ సాధించగలరు. ఎప్పుడైనా కానీ లోన్లీగా ఆర్ లోగా ఫీల్ అయినప్పుడు మన క్లోజ్ వన్స్తోని ఎక్కువ టైం స్పెండ్ చేయడం కానీ, బయట ఎట్లైనా వెళ్ళేసి రావడం కానీ, అప్పుడు మళ్ళీ ఇంకెక్కువ స్ట్రెంత్ వస్తుంది. కానీ అంతే ఒకళ్ళే కుంగిపోవడము లేకపోతే బయటికి వెళ్ళిపోవడం చేయడం కరెక్ట్ కాదు.
ప్రస్తుతం మనతో పాటు వెంకటరమణ తల్లిదండ్రులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. Group 1 ఫలితాల్లో రెండో ర్యాంక్ సాధించారు, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. వాడు కష్టపడి మేము పెట్టుకున్న నమ్మకాన్ని సాధించి చూపించాడు కాబట్టి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
ఇది మేము ఎప్పుడో అనుకున్నాము వెంకట్ యూపీఎస్సీ సివిల్సే సాధిస్తాడని. కాకపోతే ఆ కోవిడ్ టైము తర్వాత ఇవన్నీ అడ్డంకుల వల్ల అది రాయలేకపోయాడు. ఇప్పుడు ఈ విజయం అయితే మేమందరము చాలా సంతోషిస్తున్నాం. ఒకటే నేను నమ్మింది, ప్రపంచాన్ని గెలిచే ఆయుధం చదువు అనేది. అది ఆ విధంగా వాడు కూడా చేసి చూపించాడు. చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను.
చివరిగా మీ ఫైనల్ గోల్ ఏంటి?
ఫస్ట్ నుంచి నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ కావాలని చాలా కష్టపడ్డానండి. అది త్వరలో అవ్వడానికి నా డ్యూటీని సక్రమంగా చేసి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి భారతదేశంలో నెంబర్ 1గా చేయడమే నా అంతిమ లక్ష్యం.
ఇది మొత్తంగా కూడా రానున్న రోజుల్లో కలెక్టర్ కావడమే తన లక్ష్యం అని చెప్పి వెంకటరమణ చెప్తున్నారు.